Hello friends, welcome back to our channel అండి. మన ఛానల్ వచ్చేసి Niveda fashion's. అండ్ మన ఛానల్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి. మన ఛానల్లో రోజు వీడియోస్ అనేది లైవ్ అనేది morning nine to eleven A M ఉంటుంది. నైట్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ పిఎం ఉంటుంది. షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను అండ్ లాంగ్ వీడియో కూడా ఉంటుంది. సో కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. బడ్జెట్ ఫ్రెండ్లీలో మిస్ప్రింట్ సారీస్ అండి, అన్ని డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్ సారీస్ అండి. అండ్ ఇది వచ్చేసి బాందిని శారీ అండి, సూపర్ గా ఉంది శారీ. ఇలా బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కలర్ కాన్సెప్ట్ మీకు వచ్చేసి రెడ్ విత్ మెరూన్ మిక్సింగ్ ఉంటుందండి. శారీ ప్రైస్ మీకు వచ్చేసి మన దగ్గర చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటది. అంటే I mean అందరికీ అందుబాటులో శారీస్, క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటది. Colour combinations first Niveda fashion అంటేనే best quality and budget friendly and ఇంకోటి కలర్ కాన్సెప్ట్ అందరికీ అందుబాటులో ఉంటాయి మన శారీస్. అందుకే అతి తక్కువ టైంలో మనం చాలా తొందరగా సబ్స్క్రైబర్స్ పెంచేసుకున్నాము అండ్ వ్యూస్ కూడా మనకి చాలా బాగా వ్యూస్ వస్తుంది. ఒకసారి కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ అనేది ముందుకెళ్ళి చూడండి, జెన్యూనా కాదా అని పేజ్ అనేది. సో ఈ శారీ వచ్చేసి four double nine free shipping. Colour concept కొంచెం నేను చెప్తున్నాను కదా, క్లియర్ గా విని తీసేసుకోండి శారీస్ అయితే. సో ఇప్పుడు నేను కలర్ కాన్సెప్ట్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి mustard yellow with brown colour అండి. Mustard yellow with brown colour sari. Sari వచ్చేసి ఇగో ఇలా ఉంటుంది మీకు, ఇలా ఉంటుంది మీకు. బ్రౌన్ కలర్ పళ్ళు పాటు ఇలా వస్తుంది, బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ కూడా మీకు four double nine free shipping ఇచ్చేస్తున్నాను. మీకు ప్రైస్ ట్యాగ్ తో సహా పెడుతున్నాను. మిస్ ప్రింట్ మాత్రమే, డ్యామేజ్ అయితే ఉండదు. డెఫినెట్ గా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ ఇచ్చేస్తాను. నేను పంపించే పార్సల్ పైన మీకు మన ఫ్రమ్ అడ్రస్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, బాటిల్ గ్రీన్ అండి, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. స్కిన్ ఫ్రెండ్లీ అంటే స్కిన్ ఫ్రెండ్లీ, అంత మెత్తగా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు పార్ట్, ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ. సిక్స్ ఫిఫ్టీ అలా ఉన్న రేంజ్ శారీస్ మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుంది. సో ప్రైస్ వచ్చేసి four double nine free shipping. Price tag తో పిక్ పెట్టండి. చాలా సూపర్ గా ఉన్నాయి శారీస్. అండ్ ఇది వచ్చేసి లేటెస్ట్ ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అండి, తెలుసు కదా, అందరి దగ్గర ఉన్నాయి. సో అందరూ ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు. జస్ట్ మన దగ్గర వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చింది. Parrot green with purple colour concept అండి. కలర్ వేరియేషన్స్ అనేది లైట్స్ కి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది. సో మీరు నేను చెప్తున్నాను కాబట్టి కొంచెం క్లియర్ గా విని బుక్ చేసేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, శారీస్ మాత్రం అద్రిపోయాయి. అండ్ మంచి రెయిన్బో కలర్ శారీ అండి, ఇది కూడా సూపర్ గా ఉంది శారీ. రెయిన్బో శారీ అంటారు బయట, చాలా కాస్ట్ కూడా ఉంటుంది ఈ శారీ. ఫ్యాబ్రిక్ సూపర్ గా ఉంది. అండ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కూడా మీకు నేను ఇచ్చే price four double nine free shipping madam. Super sari. So two two saris తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తాను, ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాను. ఓకే, అండ్ ఇది చూడండి మేడం, బాటిల్ గ్రీన్, Bottle green with red colour concept. ఇవి కూడా ఆన్లైన్ ట్రెండింగ్ శారీ. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. సో శారీ వచ్చేసి మీకు నేను ఇచ్చే price four double nine free shipping. మనం ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసాం ఈ శారీస్. చెప్పాను కదా, మన దగ్గర ఎప్పుడైనా బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుంది స్టాక్. చూడండి, కొత్త వాళ్ళు చూడండి, కొత్త వాళ్ళు చూసాక ఒక వన్ వీక్ అబ్జర్వ్ చేశాకే బుక్ చేసేసుకోండి. Peacock blue with magenta pink pallu part and blouse part. Sari contrast లో బ్లౌజ్ వచ్చింది. ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అండి ఇది కూడా. Four double nine free shipping. Five fifty sale చేసాం ఈ శారీస్ మనం. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి. పర్పుల్ విత్ ప్యారెట్ గ్రీన్, ఇది కూడా చాలా సూపర్ గా ఉందండి శారీ. కలర్ కాన్సెప్ట్ కానీ ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్, మిస్ప్రింట్ అంతే, బ్లౌజ్ వచ్చింది. సో శారీ మాత్రం అదిరిపోయిందండి, సూపర్ శారీ. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోండి. Four double nine free shipping all over India. ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మీకు మహేశ్వరి సిల్క్ టైప్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. రిచ్ లుక్ అండ్ ఎంప్లాయీస్ కి ఎంప్లాయీస్ కి మంచి రిచ్ లుక్ వచ్చే శారీ అని చెప్తాను. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుంది madam. Black with red blouse contrast లో వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి four double nine free shipping all over India. And ఇది వచ్చేసి మంచి purple with mustard yellow marshmallow georgette fabric వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ కంటే తక్కువ ఎవరు ఇవ్వరు మేడం ఈ శారీస్. సో నేను ఇచ్చేస్తున్నాను బడ్జెట్ ఫ్రెండ్లీలో. బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి four double nine free shipping. Checks design లో వస్తుంది శారీ. అండ్ ఇది వచ్చేసి విస్కోస్ జార్జెట్ అండి. ఈ శారీ విస్కోస్ జార్జెట్, పళ్ళు రన్నింగ్ లో ఉంటుంది. శారీ మాత్రం చాలా బాగుంది మేడం. అండ్ మీకు మంచి బనారసి బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ మంచిగా హ్యాపీగా వేరే శారీస్ పై కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక sari five fifty free shipping madam. ఎందుకంటే మనం six fifty seven fifty sale చేయాల్సిన శారీ ఇది. And orange with pink latest trending sari online. So ఇది వచ్చేసి పళ్ళుకి టాజిల్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ అయితే మీకు ఇలా ఇచ్చేసాడు, సీక్వెన్స్ లో బ్లౌజ్ వచ్చింది, రా సిల్క్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ గా లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. అండ్ మంచి కలంకారీ శారీ, కలంకారీ కాదండి, ఫ్లవర్ డిజైన్ లో వైట్ విత్ రెడ్. ఇది కూడా చాలా బాగుంది. వైట్ విత్ రెడ్ ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. సో శారీ కూడా హైలైట్ శారీ అండి. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోండి. ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే price four double nine free shipping all over India. Price tag తో ఎందుకు పెడుతున్నానంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు. Rust orange marshmallow georgette fabric వస్తుంది. And magenta pink colour concept, magenta కాదు మెరూన్ కలర్ కాన్సెప్ట్. పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ అన్ని మీకు తెలుసు కదా మేడం, ఇందులో డిఫరెన్స్ ఆఫ్ వచ్చాయి, టైప్స్ ఆఫ్ డిఫరెన్స్ కూడా వచ్చాయి. Four double nine free shipping. ఈ శారీ కూడా మనం ఫైవ్ ఫిఫ్టీకి అమ్మాము, బట్ ఇప్పుడు నేను మీకు ఫోర్ డబల్ నైన్కి ఇస్తున్నాను.
So baby pink with red, చాలా బాగుంది శారీ. ఇలా ఉంటుంది శారీ, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. So four double nine free shipping. Misprint అనేది ఉంటది అనే కాన్సెప్ట్ తోటే తీసేసుకోండి. వచ్చాక మళ్ళీ మేడం ఇది ఇలా వచ్చింది అలా వచ్చింది, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ చెప్తున్నాను, జెన్యున్ గా చెప్తున్నాను కదా. సో మళ్ళీ no return no exchange. Maroon colour concept, bandhani design లో మార్ష్మెలో ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది. మారూన్ మేడం చాలా సూపర్ గా ఉంది. Four double nine only free shipping all over India. And bottle green marshmallow georgette, ఇది కూడా చాలా బాగుందండి శారీ. బాటిల్ గ్రీన్ శారీ సూపర్ గా ఉందండి ఈ శారీ కూడా. ఇలా ఉంటుంది శారీ. పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్, డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి four double nine all over free free shipping India. ఇది గజ్జకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ మేడం, చాలా సూపర్ గా ఉంది. డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు ఈ fabric, but concept colour concept super గా ఉంది. కడితే కూడా ఒక స్పెషల్ లుక్ వస్తుంది మీకు శారీ. ఇదిగోండి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ మీకు ఇలా బూటీతో వచ్చేస్తుంది. ఈ శారీ మీకు నేను ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. మార్ష్మెల్లో జార్జెట్ లో ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ కదా, ఇందులో కలర్స్ చూసేసుకోండి. ఇందులో కలర్స్ చూసేసుకోండి. మీకు బ్రౌన్ కలర్ వచ్చింది. ఇదిగోండి పళ్ళు పాటు, బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లేన్ వచ్చేసి హ్యాండ్ బార్డర్ వస్తుంది, తెలుసు కదా మీకు. సో నేను మనం ఫోర్ ఫైవ్ ఫిఫ్టీ సేల్స్ చేసాం ఈ శారీస్. ఇప్పుడు వచ్చేసి ఫోర్ డబల్ నైన్ ఇస్తున్నాను మిస్ ప్రింట్ లో. ఇందులో కలర్స్ చూపిస్తాను, చూసేసుకోండి. నేవీ బ్లూ కలర్ కాన్సెప్ట్, ఇది కూడా బాగుంది శారీ. ట్రెండింగ్ శారీస్ ఇవి. బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ మాత్రం చాలా సూపర్ గా ఉంది. సో ప్రైస్ వచ్చేసి four double nine only free shipping all over India. And ఇందులో మంచి ట్రెండింగ్ అయిన శారీ, చాలా బాగా ట్రెండింగ్ అయిన శారీ ఇది. కలర్ కాన్సెప్ట్ సూపర్ శారీ అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. హ్యాస్టీస్ బ్లౌజ్ హ్యాండ్ బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. So price four double nine free shipping all over India. And one more sari, మంచి మార్ష్మెల్లో జార్జెట్ ఉంటుంది. Lavender with blue colour concept, contrast లో బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ సూపర్ శారీ అండి. Four double nine free shipping. చూసారా, ఫైవ్ ఫిఫ్టీ ఒకటి కూడా అసలు సిక్స్ హండ్రెడ్ కూడా దాటలేదు ప్రైస్. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి, అందుకే కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి madam. And black peacock sari, peacock ఉంటుంది ఇందులో మీకు. ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మాత్రం four double nine free shipping all over India. And Kalamkari sari white with black, ఇది కూడా చాలా బాగుంటుంది మేడం. ఎక్కడ ఎన్ని స్టాక్ అంటే I mean ఎన్ని శారీస్ తెచ్చినా ఇవి శారీ సోల్డ్ అయిపోతాయి. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్, సూపర్ బ్లౌజ్ వచ్చింది, కంచి బార్డర్ వచ్చింది. So this also four double nine free shipping all over India. And one more ఇది కూడా ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అండి, సూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బిగ్ బార్డర్. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్. సో ఈ శారీ కూడా మీకు నేను ఇచ్చే price four double nine free shipping ఇచ్చేస్తున్నాను, all over India. Kanchi border వచ్చింది. అండ్ రస్ట్ ఆరెంజ్ లో వన్ మోర్ శారీ అండి, చెక్స్ లో వస్తుంది ఇది. ఇది మీకు చెక్స్ లో ఉంటుంది. ఈ శారీ కూడా మేడం చెక్స్ లో ఉంటుంది, డిజిటల్ పళ్ళు వస్తుంది, డిజిటల్ పళ్ళు, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం చాలా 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 సూపర్ గా ఉంది మేడం. అండ్ ఈ శారీ కూడా మనం ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసాము, బట్ ఇప్పుడు వచ్చేసి ఫోర్ డబల్ నైన్ ఇచ్చేస్తున్నాను. అండ్ ఏ శారీ నచ్చినా వాట్సాప్ కి అయితే మెసేజ్ చేసేయండి, ఫాస్ట్ ఫాస్ట్ గా గ్రాబ్ చేసేసుకోండి. అండ్ ఖచ్చితంగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయండి. లైవ్ అయితే అసలు మిస్ అవ్వద్దు, morning and night short video కూడా పెట్టేస్తాను నేను. సో కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. మన దగ్గర థౌజండ్ అసలే క్రాస్ కాదు ప్రైజెస్, థౌజండ్ బిలో అసలు ఎయిట్ హండ్రెడే క్రాస్ కాదు, సెవెన్ హండ్రెడ్ బిలోనే మన దగ్గర శారీస్ దొరుకుతాయి బడ్జెట్ ఫ్రెండ్లీలో. బడ్జెట్ ఫ్రెండ్లీ అంటేనే మీకు గుర్తుకు రావాలి Niveda fashion అని. Okay, thank you so much అండి అందరికీ.